కాళేశ్వరం కూలిందంటూ బురద రాజకీయాలు సిగ్గుచేటు ఎల్లంపల్లి సీఎం పర్యటనపై బీఆర్ఎస్ నేత హరీష్ విమర్శలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎల్లంపల్లి ప్రాజెక్టు పర్యటన వెనుక దురుద్దేశమైన కుట్ర దాగి ఉందని రామగుండం నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు వ్యాల హరీష్ రెడ్డి అన్నారు స్థానిక మార్కెండే కాలనీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఇష్యూ ఏంటి యూరియా కొరత ఈ రాష్ట్రానికి నిర్దేశించినటువంటి కోటా యూరియా కొరత కూడా సరైన సమయంలో మనకు అందిబడలేదు కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి వీళ్ళు కూడా అందించలేదు కనీసం కౌదమ్మా అని చెప్పేసి నిన్న స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు కూడా అక్కడికి పోయింది వారు ఒక వారం పది రోజుల క్రితం వారు ఏ మాట్లాడిరు కాళేశ్వరం ఏదో లక్ష కోట్ల అవినీతి జరిగింది లక్ష కోట్ల అవినీతి అయిందే బాబు నాకు అర్థం కాజెక్ట్ ఖర్చు పెట్టిన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎనభై ఐదు వేల కోట్లు దాంట్లో మేడిగడ్డ అన్నారం ఇలా మొత్తం కూడా పది పదిహేను వేల కోట్లు కాదు మిగతా అంతా కూడా పైన కట్టినటువంటి పంప్ బ్యారేజ్లు లిఫ్ట్ ఆ అండర్ గ్రౌండ్ టంగల్ నెట్వర్క్ కెనాల్ నెట్వర్క్ అవినీతి చేసినందుకు మీరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరిపై గోదావరి దూకు ఆత్మహత్య చేసుకోవాలని ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకేమైనా ఉంటుందా అని అడుగుతుంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు స్వచ్ఛమైన సెన్స్ ఉంటే ఇలా మీరు వచ్చి సుమారు ఆరు వందల రోజులు పైన గడుస్తుంది ఇరవై నెలలో ఏమవుతుంది ఈ ఆరు వందల రోజులలో రోజుకొకరు చొప్పున రైతులు ఆరు వందల మంది పిడ్డలపై ఆత్మహత్యలు చేస్తున్నారు ఏమైనా సోయ్యుందా అసలు మీరు వరదలలో వరదలపై సమీక్ష జరపరు రైతుల ఆత్మహత్యలపై సమీక్షలు జరపరు రాష్ట్రంలో పెరిగిపోతున్నటువంటి గంజాయి కానీ లేకపోతే నేర ప్రవృత్తులపై సమీక్షలు జరపరు స్కూళ్ళల్లో గురుకులల్లో చనిపోతున్నటువంటి పిల్లలపై సమీక్షలు జరపరు ఇవి ఏమీ లేదు ఇరవై నాలుగు గంటలు పాడిందే పాట పాశాల పాట అన్నట్టు గదే కలం గురించి మాట్లాడాలి కేసీఆర్ గారిని బదనాం చేయాలని ఒక దురుద్దేశంతో మీరు పరిపాలిస్తున్నారు తప్ప ఈ ప్రజలకు పనికొచ్చే ఏ ఒక్క నిర్ణయం కూడా మీరు తీసుకోలేకపోతున్నారు వరదలతో మూడు నాలుగు రోజుల నుంచే చెప్తున్నారు ఈ వాతావరణ శాఖ చెప్తుంది రాష్ట్రంలో వరదలు బీభత్సంగా రాబోతున్నాయి వర్షాలు గురవబోతున్నాయి అని చెప్పేసి చెప్తా ఉంటే ఒక్క సమీక్ష కూడా వేయలేదు మాన్సూన్ ప్రిపేర్నెస్ మీటింగ్స్ అనేది తెలియదు ముఖ్యమంత్రి గారికి ఒక్క సమావేశం పెట్టరు ఇలా గ్రౌండ్ మీద కూడా ఏకైక మంత్రి నాకు తెలిసి సీతక్క గారు దిగుతున్నారు తప్ప ఏ ఒక్క మంత్రి గారు కూడా తిరుగుతలేదు ఏరియల్ టూర్లు అంట వీళ్ళకు అదేంది హెలికాప్టర్ అయిపోయింది రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు ఇరవై నాలుగు గంటలు తమ్ము తుమ్మిన తగ్గిన రిబర్ కటింగ్లకి హెలికాప్టర్లో తిరిగి తప్ప ఇలా వరదలలో తిరిగి కనీసం ఇంత నీళ్లు బురద తగ్గించుకొని తిరగాలన్న కూడా లేదా అంటే ప్రజల దగ్గరికి పోవద్దు ఆ బురద కాళ్ళకి అండద్దు ప్రజల్ని పరామర్శించద్దు వారి ముఖ్య ఉద్దేశం చాలా దారుణంగా ఉంది ఇప్పటికైనా మీరు కాళేశ్వరం పట్ల మాట్లాడుతున్నటువంటి అవాకుల నుంచి వెనక్కి తీసుకోండి ప్రజలందరికీ ఇలా రాష్ట్ర రైతాంగం మొత్తం నిర్దేశించుకున్నారు నిర్ణయించుకున్నారు రానున్న రోజుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని తీసి దొంగ పెట్టడమే కరెక్ట్ మార్గము లేకపోతే రైతులకు ఎటువంటి సాయం జరగదు రైతులకి రైతుల జీవితాలు మళ్ళీ బాగుపడవని చెప్పేసి రైతులు కూడా నిర్ణయించుకున్నారు మీరు అందుకు తగ్గట్టే వాళ్ళు జాగ్రత్త పెట్టుకొని పరిపాలిస్తే మంచిది లేకపోతే రైతుల తగిన బుద్ధి చెప్తారు రానున్న రోజు